Hi friends, నేను Sushma from Serena Health Line channel. ఈరోజు రోజు చెప్పే టాపిక్ కన్నా కూడా విభిన్నంగా ఒక డిఫరెంట్ టాపిక్తో నేను మీ ముందున్నాను ఫ్రెండ్స్. అదేంటి అంటే, చాలామంది మధ్యకాలంలో గుండె సంబంధిత వ్యాధులతో, అదేవిధంగా రక్తం గడ్డకట్టడం కానీ ఈ సమస్యలతో సఫర్ అవుతూ చాలామంది చనిపోవడం అనే విషయాన్ని మనం వింటూనే ఉన్నాము తరచూ. ఈ మధ్యన అది చిన్నపిల్లల్లో కూడా ఎక్కువగా గుండెపోటు పోటుతో మృతి చెందారని మనం వింటూ ఉన్నాము. సో దీనికి కారణము మనకి covid vaccine తీసుకోవడం వల్లే అనేది ప్రచారంలో ఉంటూ ఉంది. సో దాని గురించి ఈ video నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ video లో ఒక మంచి కంటెంట్ ఉంది, మంచి ఇన్ఫర్మేషన్ ఉంది. ఖచ్చితంగా మొదటి నుంచి చివరి వరకు చూడండి. ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టాపిక్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. కరోనా కరోనా మహమ్మారి కారణంగా యావత్ ప్రపంచం కూడా విలవిలలాడే పరిస్థితిలో మనకి ఉంది అనే విషయం మన అందరికీ తెలిసిన విషయమే. అయితే ఆ సమయంలో చాలామంది సైంటిస్టులు వ్యాక్సిన్లు తయారు చేశారు. సో అత్యవసరంగా ప్రభుత్వాలు అన్నీ కూడా ఆమోదించాయి. ఎందుకంటే ఆ vaccine అనేది కరోనాని అరికట్టడంలో చాలా మంచి ముఖ్య పాత్రను ప్లే చేసిందని కూడా మనం చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఆ vaccine వేయించుకోవడం వల్ల చాలా మరణాలు కూడా తగ్గాయని చెప్పి మనము వింటూనే ఉన్నాము, కళ్ళారా చూసాము కూడా. అయితే దానివల్ల కొన్ని సంవత్సరాలు ఒక ట్వంటీ ట్వంటీలో కరోనా వచ్చింది. సో ఆ టైంలో vaccine వేయించుకున్న తర్వాత మనకి vaccine ప్రభావం అనేది ఉంది అని చెప్పి చాలామంది అంటూ ఉన్నారు. సో దానివల్ల గుండె సంబంధిత వ్యాధులు కానీ, రక్తం గడ్డ కట్టడం కానీ ఇలాంటివన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాము. సో అది ఖచ్చితంగా vaccine వేయించుకోవడం వల్ల వచ్చిందా అని నిర్ధారణ చేయడానికి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఒక నైన్ పాయింట్ నైన్ క్రోర్ పీపుల్లో ఒక survey అనేది చేపట్టారు ఫ్రెండ్స్. ఈ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు అండ్ యూరోపియన్ మెడికల్ ఏజెన్సీ వీళ్ళిద్దరూ కలిసి survey చేయడం జరిగింది. సో తొమ్మిది పాయింట్ తొమ్మిది కోట్ల మందిలో ఈ survey చేయడం జరిగింది. ఇది అర్జెంటీనాలో, ఆస్ట్రేలియాలో, అదేవిధంగా కెనడాలో, ఫిన్లాండ్లో, స్కాట్లాండ్ ఇంకా తదితర దేశాల్లో వాళ్ళు పాల్గొన్నారు. అంటే covid vaccine వేసుకున్న వాళ్ళల్లో తీసుకున్నారనమాట. రీసెర్చ్ అనేది వాళ్ళల్లో జరిగింది. అయితే భారతదేశంలో ఉన్న వారిలో ఇది తీసుకోలేదు. మిగిలిన కంట్రీస్ ఉన్న వాళ్ళల్లో ఈ నైన్ పాయింట్ నైన్ క్రోర్స్ మంది శాంపిల్స్ని తీసుకున్నారు. వాళ్ళల్లో ఎప్పుడైతే survey చేశారో, vaccine వేయించుకున్నారో వాళ్ళల్లో కొన్ని కనిపించాయి. అవి ఏంటి అంటే గుండె సంబంధిత వ్యాధులు ఎక్కువగా కనిపించాయి. అది మయోకార్డైటిస్ అంటే హార్ట్లో మనకి మయోకార్డియం అనే లేయర్ ఉంటుంది, దానికి ఇన్ఫ్లమేషన్ రావడం. అదేవిధంగా పెరికార్డైటిస్, పెరికార్డైటిస్ అంటే కూడా ఇన్ఫ్లమేషన్ ఆఫ్ పెరికార్డియం, అంటే పెరికార్డియం దగ్గర వాపు రావడం, అది కూడా హార్ట్లో ఉన్న లేయర్ ఫ్రెండ్స్. అదేవిధంగా Guillain Barre syndrome, Guillain Barre syndrome అంటే మన శరీరంలో ఉన్న రోగ నిరోధక శక్తి నరాల వ్యవస్థను దెబ్బతీస్తుంది అనమాట. అది గులియన్ బార్ సిండ్రోమ్. సో ఇది కూడా కనిపించడం జరిగింది. అదేవిధంగా నరాలకి సంబంధించిన సమస్యలు రావడం కూడా మనం చూస్తున్నాం. తరచుగా ఎక్కువగా అయితే చిన్న వయసు వారి దగ్గర నుంచి టీనేజ్ యూత్ ఎవరైనా కూడా గుండె వ్యాధులతో చనిపోతున్నారని మనం వింటూ ఉన్నాం. సో vaccine వేయించుకున్న వాళ్ళల్లో ఎవరైతే vaccine కూడా ఎంఆర్ఎన్ఏ రిలేటెడ్ vaccine అయితే కనుక వాళ్ళకి ఈ pericarditis, myocarditis, Guillain Barre syndrome ఇలాంటి కండిషన్స్ అన్నీ వచ్చాయని చెప్తున్నారు ఎక్కువ శాతం. సో పర్టికులర్గా మనం ఈ vaccine వేయించుకున్న వాళ్ళలో థర్టీన్ టైప్స్ ఆఫ్ అంటే పదమూడు రకాల డిసీజెస్ వస్తాయని నిర్ధారణ చేశారు. అదేవిధంగా ఎవరై survey చేసినప్పుడు గుండె వ్యాధి ఉన్న వాళ్ళు పెరికార్డైటిస్ కానీ మయోకార్డైటిస్ ఉన్నవన్నీ కూడా ఖచ్చితంగా రీసెర్చ్ చేసి vaccine వల్లే వస్తుందని కూడా వాళ్ళు నిర్ధారణ చేయలేదు. బట్ ఎక్కువ శాతం ఈ nine crore nine point nine crore పీపుల్లో vaccine వేయించుకున్న వాళ్ళనే టెస్ట్ చేశారు కాబట్టి వాళ్ళల్లో అధికంగా కనిపిస్తుందని చెప్పి వాళ్ళు తేల్చి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అదేవిధంగా ఎంఆర్ఎన్ఏ రిలేటెడ్ vaccines వేయించుకున్న వాళ్ళు మనం ఏం చేయాలి అంటే ఫైనల్గా ఏం తేల్చి చెప్పారు అంటే ఈ vaccine వేయించుకోవడం వల్ల కరోనా అనే పెద్ద మహమ్మారి నుంచి బయటపడ్డారు. సో vaccine వేయించుకోవడం వల్ల దుష్ప్రభావాల కన్నా మంచి ఫలితాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పారు. సో అప్పుడు మనకి టైం లేకపోవడం వల్ల ప్రభుత్వాలు ఆమోదించడం జరిగింది. ఒకవేళ కనుక దానికి సంబంధించిన సిమ్టమ్స్ అంటే చెస్ట్ పట్టేసినట్టుగా అనిపించడం కానీ, లేకపోతే ఎక్కడన్నా రక్తం గడ్డ కట్టినా కానీ అలాంటి సిమ్టమ్స్ మనకి ప్రతి జబ్బుకు సిమ్టమ్స్ ఉంటాయని నేను చాలా వీడియోస్లో చెప్పాను కదా. అదేవిధంగా మీకు ఇలాంటి చిన్న చిన్న సైన్స్ ఏమన్నా బాగా అలసిపోయినట్లున్నా లేకపోతే క్లాట్ ఫామ్ అయినట్టు మీకు ఏమన్నా అనిపించిన సిమ్టమ్స్ ఉన్నా కూడా ఇమీడియట్గా మీ వైద్యుడిని సంప్రదించండి. సో దానికి తగిన జాగ్రత్తలు ఏం తీసుకోవాలనేది మీ వైద్యుడు మీకు తెలు చెప్తారు ఫ్రెండ్స్. సో ఈ video లో నేను మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చానని నేను అనుకుంటున్నాను friends. So World Health Organization వాళ్ళు చేసిన ఈ రీసెర్చ్లో ఖచ్చితంగా covid vaccine వల్లే వస్తుంది అని వాళ్ళు నిర్ధారణ చేయలేదు. ఇంకా స్టిల్ రీసెర్చ్ జరుగుతుంది కాబట్టి మనం దానికి భయపడాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడు కూడా covid vaccine తీసుకోవడం అనేది సురక్షితమే అనేది ఫైనల్గా నేను చెప్తూ ఉన్నాను ఫ్రెండ్స్. సో హోప్ ఈ video మీకు యూస్ఫుల్గా ఉందనుకుంటున్నాను. ఈ video ద్వారా మంచి ఇన్ఫర్మేషన్ మీకు అందింది అని నేను అనుకుంటున్నాను friends. So thank you for watching my video. మరలా ఒక ఇంపార్టెంట్ టాపిక్తో మీ ముందుంటాను. Bye friends.